హాయ్ అండి, పుదీనా పచ్చడి చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక 2 స్పూన్ల వరకు నువ్వులు వేయించి మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చిలు వేసుకోండి. ఎల్లుల్లి రెబ్బలు ఒక 4-5 వేసుకున్నాను. పుదీనా కాస్త ఎక్కువగానే వేసుకున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేస్తే మీకు అర్థమవుద్ది. పిల్లలు తిన్నట్లయితే కాస్త కారం తగ్గించుకోండి, లేదనుకుంటే పెద్దవాళ్ళు అయితే ఏ పచ్చడికైనా కాస్త కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది కాబట్టి కారం వేసుకోండి. ఇవి కూడా లైట్గా వేపుకుంటే సరిపోతుంది. మిక్సీ గిన్నెలో తీసుకోవాలి ఇవి కూడా. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. రౌండ్గా చక్రాల్లో కోసేసుకొని వేసుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా అయిపోద్దండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా రాళ్ళుప్పు పసుపు వేసుకున్నాను. నానబెట్టుకున్నది కొద్దిగా చింతపండు వేసుకున్నాను. మూత పెట్టుకొని కాసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మొత్తం మెల్ట్ అయిపోయింది చక్కగా. కింద దించేసుకొని చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన పోపు గరిటె వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగ వేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి పుదీనా పచ్చడి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు పుదీనా పచ్చడి ప్రతి ఒక్కరికి వచ్చేసింది, అందరూ కూడా ఈజీగా చేసేస్తున్నారు. పల్లీల కంటే కూడా ఆరోగ్యానికి నువ్వులు చాలా మంచిదండి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నువ్వులు ఎందుకు మంచిదంటే బ్యాక్ పెయిన్ ఉన్నాయి, మోకాలు నొప్పులు ఉన్నాయి, ఐరన్ లోపం ఉన్నాయి, నెలసరి కరెక్ట్గా రాకపోయినా నువ్వులు ఎక్కువగా తీసుకున్నట్లయితే అవన్నీ కూడా ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉన్న, జుట్టు ఊడిపోతుంది అంటూ ఉంటారు కదా, ఆ ప్రాబ్లం నుంచి కూడా బయటపడతారు. ఒకసారి నువ్వులు ఉండలు, నువ్వులు చెక్కీలు ఎక్కువగా తినండి. ఇలా పచ్చళ్ళు కూడా. ఓకేనా, బాయ్ అండి.